హాయ్ అండి, welcome back to our channel Kalpana's basket. ఈరోజు అయితే బయటకు వెళ్తున్నామండి, ఎందుకంటే mobile అయితే తీసుకోవాలి. సో 10 o'clock అయితే అయిపోయింది. అంటే 10:30కి అలాగ షాప్స్ అయితే ఓపెన్ చేస్తారు కదా, సో అందుకని 10:15 కల్లా అయితే బయలుదేరేసాము. మేము ఎప్పుడు ఇలాగా అంటే భీమవరం చూపించలేదు కాబట్టి జస్ట్ షూట్ చేద్దామని అయితే కొద్దిగా తీసానండి. నార్మల్గా అయితే భీమవరం ఎప్పుడు రష్గా ఉంటుంది, బట్ summer అయ్యేసరికి కొద్దిగా పర్వాలేదు. అయితే నాకు భీమవరంలో నచ్చిన విషయం ఏంటంటే మనకి అంటే ఏ సీజన్ వచ్చినా సరే ఆ సీజన్కి సంబంధించిన ఫ్రూట్స్ అయితే మనకు బాగా దొరుకుతాయండి. చూడండి ఇక్కడ తాటి ముంజలు, అలాగే చూడండి తాటి బెల్లం, అన్నీ ఏవైతే ఎప్పుడు ఉంటాయన్నమాట. తాటి బెల్లం అలాంటివి. ఇక్కడైతే ఈతకాయలు అనమాట. అంటే ఈ ప్లేస్లో వచ్చేసి మనకి ఈతకాయలు, అలాగే తాటి ముంజలు, నెక్స్ట్ వచ్చేసి ఇది తాటి వడలు చేస్తారనమాట. అవి కూడా ఇక్కడే దొరుకుతాయి అన్నమాట, అంటే ఈ బ్రిడ్జ్ మీద. అలాగే ఫ్రూట్స్ అని మొక్కజొన్న కంకులు మొత్తం ఇక్కడే ఉంటాయండి. మనకి ఏదన్నా ఫ్రూట్స్ కావాలంటే ఇక్కడికి వస్తే చాలు, మొత్తం దొరికేస్తాయి. సో యాక్చువల్గా వచ్చేసేసి మేము విజయవాడకి అయితే వెళ్దాం అనుకున్నాము, బట్ సంగీత, బిక్సీ అలాంటివి అయితే ఇక్కడ లేవు అని అనుకున్నాం. సరే ఒకసారి అయితే ఫోన్ చేస్తే బాగుంటుంది అనేసి ఇంకా నార్మల్గా ఇక్కడ ఏదన్నా అంటే షాప్స్ ఉన్నాయా లేవా అన్నట్టుగా నెట్లో సర్చ్ చేస్తే అయితే దొరికింది. సో ఒకసారి ఫోన్ చేద్దామని చెప్పేసి ఇలా కొంతమందికి అయితే ఫోన్ చేస్తే మేము అడిగిన మొబైల్స్ అయితే ఉన్నాయి అని చెప్పారు. నేనైతే ఈ mobile కోసం ఒక 5 to 6 షాప్స్కి అయితే కాల్ చేసి ఎంక్వైరీ చేశాను. సో ఫస్ట్ అయితే ఇక్కడికి వెళ్దామని చెప్పేసి అయితే ఈ సంగీతకైతే వచ్చేసేసాము. నాకైతే ఏది ఒక పట్టాన్ని నచ్చదు, ఇక్కడ చూద్దామా అక్కడ చూద్దామా ఇంకెక్కడైనా బాగుంటుందేమో, అంటే ప్రైస్ వచ్చేసేసి బెటర్ ప్రైస్ ఎక్కడ ఉంటుందా అన్నట్టుగా నేనైతే థింక్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఈయనైతే అలా కాదు, ఏదైనా ఒకటిగా నచ్చిందంటే ఇంకా అంతే అనమాట, అదే పట్టుకుంటారు. ఈయనకైతే ఒక mobile నచ్చింది, నేనైతే ఇంకొకటి చూద్దాంలే ఇంకా బెటర్ ఉంటుందేమో అన్నట్టుగా ఉంటే వద్దు నాకు ఇదే నచ్చింది అనేసారు. సరే ఇంకేం చేద్దాం, అయినా నాకు కాదు కదా ఆయనకి లేండి mobile, సో ఆయనకి ఇష్టమైంది తీసుకుంటే బెస్ట్ కదా అనేసి నేనైతే ఇంకా కామ్ అయిపోయాను. అదే నేను కానీ అసలు కాంప్రమైజ్ అవ్వను ఇక్కడ అక్కడ అని చెప్పేసి ఫైనల్గా నాకు నచ్చింది తీసుకుంటానమాట. అయినా లేడీస్ అంతేలేండి, ఒక పట్టాన ఏది నచ్చదు కదా. సో ఫైనల్గా అయితే mobile అయితే తీసేసుకున్నాము. ఇంకా వీళ్ళు వచ్చేసేసి సిమ్ డేటా అంతా ట్రాన్స్ఫర్ అంతా ఉంటుంది కదా, సో అదంతా చేద్దామనేసి చెప్పేసాము ఇక్కడ. అయితే వీళ్ళు వచ్చేసి మొబైల్ని మీరే ఓపెన్ చేయండి అని చెప్పేసి అయితే ఓపెన్ చేయించారు. అయితే ఈయన వచ్చేసి రిపేర్ అయిన ఫోన్ ఎందుకులే ఎక్స్చేంజ్ ఇచ్చేద్దామన్నారు. నాకైతే మనసు రాలేదు, ఎందుకంటే ఏదైనా ఒక వస్తువు కొనుక్కునేటప్పుడు ఎంత ఇష్టపడో తీసుకుంటాం కదా, ఏదో చిన్న రిపేర్ అని చెప్పేసి పడేస్తే నాకు నచ్చదనమాట. చూద్దాం రిపేర్ అవుతుందో లేదో, ఇన్ కేస్ అవ్వకపోతే అప్పుడు చూసుకోవచ్చు అనేసి అయితే ఉంచేసామన్నమాట. సో వచ్చేటప్పుడు జ్యూస్ తాగేసి వచ్చేసరికి ఆకలి కాలేదు, అందుకని చిన్నగా చేశానండి మసావడలు, అలాగే మసావడ పులుసు చేశాను, అలాగే సాంబార్ చేశాను అనమాట. ఇప్పటికే 2 అయిపోయింది.
మాకు చికెన్ ఉన్నా కూడా అప్పడాలు అయితే కంపల్సరీ అండి. సో అందుకని అప్పడాలు రైస్ అయితే చేసాము. ఇన్నున్న తర్వాత మనకి పెరుగు కానీ మజ్జిగ లేకపోతే ఎలాగా, అందుకని మజ్జిగ పులుసు అయితే చేసేసాను. సో ఈ డే అయితే ఇలా జరిగిందండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching Kalpana's Basket.